మనందరికీ visa అంటే తెలుసు. కానీ ఎన్ని రకాల వీసాలు ఉన్నాయో మీకు తెలుసా? ప్రతి దేశానికి వివిధ రకాలైన వీసాలు ఉంటాయి. ప్రతి visa ప్రత్యేక ప్రయోజనం కోసం ఉంటుంది. అందులో number 1, tourist visa. Short term stay చేయడం కోసం and sight seeing, vacation, travel పర్పస్కి యూజ్ అవుతుంది. Number 2, student visa. Foreign universities, college studies కోసం తీసుకుంటారు. కొన్ని సందర్భాల్లో studies plus part time job కూడా చేయవచ్చు. Number 3, work visa or H1B visa. Foreign కంట్రీలో లీగల్ ఎంప్లాయ్మెంట్ కోసం తీసుకుంటారు. ఈ visa కోసం కంపెనీ స్పాన్సర్షిప్ తప్పనిసరి. Number 4, business visa. Meetings, conference or investment related కోసం ఈ visa తీసుకుంటారు. Number 5, transit visa. ఒక దేశం నుంచి మరొక దేశానికి ప్రయాణం కోసం కొంతకాలం స్టే చేయడానికి ఉపయోగపడుతుంది. Number 6, family or dependent visa. Spouse, kids or dependent family members foreign కంట్రీలో స్టే చేయడానికి ఈ visa తీసుకోవాలి. Number 7, immigrant or green card visa. Permanent residence కోసం ఈ visa తీసుకుంటారు. Visa అప్లికేషన్కి ముందు ఆ కంట్రీ యొక్క specific rules, validity, fees, required documents check చేయడం చాలా ముఖ్యం. నెక్స్ట్ వీడియోలో వివిధ రకాల పాస్పోర్ట్స్ గురించి చెప్తాను. మిస్ అవ్వకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.